KCR మరోసారి రైతులను మోసం చేయడానికి కరువు యాత్ర, నీళ్ల యాత్ర అని యాత్రలు చేయడం విడ్డూరంగా ఉందని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. మొసలి కన్నీరు కారుస్తూ ప్రజలను మోసం చేయడానికి మళ్ళీ వస్తున్నావా KCR అంటూ ప్రశ్నించారు.
KCR గారు మరోసారి ప్రజలను మోసం చేయటానికి కరువు యాత్ర, నీళ్లు రావట్లేవు, పొలాలు ఎండిపోతున్నాయి.
10 ఏళ్లలో నువ్వు చేసిందేంటి? పంటలు ఎండిపోవడానికి నీ ప్రభుత్వం కట్టించిన ప్రాజెక్టులు కాదా అని రాజేందర్ రెడ్డి మండిపడ్డారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
గతంలో కాంగ్రెస్ హయాంలో సంచుల కాడికెళ్ళి సబ్సిడీ ఇచ్చిన ప్రభుత్వం మాది. ఏ రోజు ఎండిపోయినా చూడకు, పంటల కాడికి పోయి చూసిన దాఖలు లేవు ఇది గత 10 ఏళ్ళల్లా. అట్లాంటిది ఇవాళ జనగాం జిల్లా పాలకుర్తికి రావాల్సి వస్తుంది. మరి మీకు అక్కడ గతంలో 90% కంప్లీట్ చేసిన కాలువని 10% కంప్లీట్ చేస్తే ఇలా నీళ్ళు వచ్చేటి అక్కడ. ఆ 90% కంప్లీట్ చేసిన 10% కంప్లీట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఏడ పేరు వస్తుందో అని చెప్పి దాన్ని కంప్లీట్ చెయ్యక ఇవాళ ముసలి కన్నీరు కాల్చుకుంటా వచ్చి ప్రజలను మరోసారి మభ్య పెడతానికి వస్తారంటే సిగ్గుసరం అనిపించట్లేదా మీకు? వర్షాల వల్ల లేవు, నీళ్లు లేవు అంటే మేము అధికారంలోకి వచ్చింది ఎన్ని రోజులైంది? 3.5-4 నెలలే కాలే. వాన వర్షాలు వచ్చినాయి, మేము డిసెంబర్లో వచ్చినాం కదా, వర్షాకాలం వచ్చిందా ఈ 4 నెలల్లో? 70,000 పుస్తకాలు చదివినా సోయి సొక్కి లేదు నీకు. వయసు పెరిగింది కానీ బుద్ధి పెరుగుతలేదు నీకు. ఇంకా నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు మనిషివి. అధికారం కోల్పోయే వరకు నువ్వు, నీ కొడుకు, నీ అల్లుడు అసలు మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఊరి మీద పడి బతుకుంటున్నారు. మేము 90% కంప్లీట్ చేసినాం. ఇలా వాస్తవం కాదా మీకు ఇది చేసింది? గన్పూర్ది నువ్వు నవాపేటది ఏంటిది? దాని జవాబు చెప్పండి. 90% అయినాక నువ్వు 10% ఎందుకు కంప్లీట్ చేయలే? 100 కోట్లు పెడితే అయిపోయి అలా నియోజకవర్గాన్నింటికి నీళ్ళు ఉండేది కదా, మీ పాపం కాదా అది? ఇలా గేట్లను అక్కడ నాశనం చేసి, కాళేశ్వరం నాశనం చేసి ఇలా నీళ్ళు వస్తలేవు నీళ్ళు వస్తలేవు అంటే కొట్టుకోబెట్టి చేసింది మీ పాపం కాదా? దాన్ని వదిలిపెట్టేసి ఇవాళ ఏదో మళ్ళీ ప్రజలని ఎలక్షన్లు వచ్చినాయి కదా మళ్ళీ తప్పుదో. మీకు భగవంతుడు మాత్రం ఒకటి ఇచ్చిండయా, అబద్ధాన్ని నిజం, నిజాన్ని అబద్ధం చేయటానికి. అందుకే మాకు కూడా భగవంతుడు ఇంకోటి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు కూడా రాసిండ్రు, నిజాన్ని ఎప్పుడు లైవ్లో ఉంచండి, లేకపోతే ఇలాంటి దుర్మార్గుల అబద్ధాలు నిజమయ్యే ప్రమాదం ఉన్నది, కాబట్టి ఎప్పుడు లైవ్లో ఉండండి అన్నట్టుకే ఇవాళ నేను మరోసారి గుర్తు చేస్తానా. మేము వచ్చిన 4 నెలల్లో వర్షాలు పడ్డాయా? జవాబు చెప్పు.